Hello everyone, welcome back to my channel Peddivari Vlogs. So ఇవాళ వ్లాగ్ ఏంటంటే మేము ఐనవోలు అండ్ కొమరెల్లికి వెళ్ళబోతున్నాము. సో మా మదర్ వాళ్ళ సైడ్ ఐనవోలు ఉంది, కానీ మా అత్తయ్య గారి వాళ్ళ సైడ్ అయితే ఐనవోలు లేదు. ఇది ఫస్ట్ టైం మేము వెళ్ళడం అనమాట. సో మ్యాక్సిమం నేను కవర్ చేయడానికి ట్రై చేస్తాను ఐనవోలులో అండ్ కొమరవెల్లిలో. నేను ముందు వీడియోస్లో కూడా చెప్పాను, మేము ఎప్పుడైనా విలేజ్కి వెళ్తే ఖచ్చితంగా మేము కట్టమైసమ్మ దగ్గర ఆగి ఆమెకి కొబ్బరికాయ కొట్టే వెళ్తాము. అది ఏ లేట్ నైట్ అయినా గుడి క్లోజ్ అయినా కూడా మేము అది చేసి వెళ్తాం అన్నట్టు. సో ఇక్కడ కూడా యాజ్ యూజువల్గా మేము ఇక్కడ దిగి కొబ్బరికాయ కొడుతున్నాము. నా ముందు వీడియోస్లో మా విలేజ్లో మా ఇంట్లో రిచువల్స్ కూడా నేను వీడియోస్ పోస్ట్ చేశాను. ప్లీజ్ చూడకపోతే చూడండి అండ్ ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము విలేజ్కి మా ఓన్ వెహికల్లో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా 2 ప్లేసెస్ అస్సలు మిస్ అవ్వము. ఒకటి కట్టమైసమ్మ షామీర్పేటలో అండ్ మా ఇంటికి లైక్ ఒక 5 కిలోమీటర్స్ నియర్ బైలో ఇంకొక టెంపుల్ ఉంటుంది. సో ఇక్కడ కూడా మేము కొబ్బరికాయ కొట్టే వెళ్తాము. వెళ్ళేసరికి నైట్ అయింది. ఇక ఎర్లీ మార్నింగ్ లేచి పనులు ఉంటే అవి చేసేసినాము.
మా అత్త ముగ్గేస్తుంది అనమాట. పాపం బాగా పని చేసేసింది పొద్దున్న లేచి. నేనైతే ఇప్పుడే లేచిన, బ్రష్ చేసుకున్నా. ఏం you know guys, నేను డుగ్గును పట్టుకోవడమే పెద్ద పని నాకు. సో నేనేం పని చేయాల్సిన అవసరం లేదు కాబట్టి I'm very good girl. So మొత్తం ఇల్లు క్లీన్ అయిపోయింది. క్లీన్ చేసేసింది మా మామ మొత్తం. పాపం అప్పుడు లేచింది 5 గంటలకి. పాపం చేస్తున్నాడు ఇంకా క్లీన్.
ఫుల్ పని.
రాసి పెట్టలేదేమో ఎంజాయ్ అనేది లైఫ్లో. ఇంకా చేస్తేనే పని, లేబర్ పని, just keep working, that's all.
వీళ్ళ ఇంట్లో లైక్ చాలా హెల్పింగ్ నేచర్ ఉందండి. దీన్ని చూస్తే అర్థమవుతుంది కదా మీకు. ఎక్కువ కోతులు వస్తున్నాయి బాబోయ్. అక్కడ చూడండి ఎన్ని కోతులు ఉన్నాయో, ఫుల్ కోతులు ఉన్నాయి ఈ విలేజ్లో.
మేము స్టార్ట్ అయ్యేసరికి 12 అయిపోయింది. అండ్ మా మదర్ వాళ్ళు కూడా మాతో వస్తున్నారు. ఎందుకంటే మేము ఫస్ట్ టైం వెళ్తున్నాము ఐనవోలుకి. సో అక్కడ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది మాకు తెలీదు. అండ్ మోర్ ఓవర్ మా అమ్మ మొక్కుకున్నది ఏంటంటే విహా పుడితే ఇలా ఐనవోలుకి తీసుకొస్తాను అండ్ అక్కడ రథ సేవ చేస్తారు, సో అది చేపిస్తా అని మా అమ్మ మొక్కుకుంది అన్నట్టు. సో అందుకనే మేము అందరం కలిసి వెళ్తున్నాము. మేము వెళ్ళింది సట్టి వారాలలో అండ్ అది కూడా లాస్ట్ సెకండ్ వీక్ అనుకుంటా. చాలా రష్ ఉండే గుడికి. ఒక 1 కిలోమీటర్ సరౌండింగ్స్లో అసలు వెహికల్స్ని ఏవి అలౌ చేయలేదు. మేమైతే చాలాసేపు బయట వెయిట్ చేసి రిక్వెస్ట్ చేసి కార్ని లోపలికి తీసుకెళ్తామని చెప్పేసి రిక్వెస్ట్ చేసి లోపలికి వెళ్ళినాము. మాకెందుకంటే విహా చిన్నగా ఉంది, మళ్ళీ మేము ఊరికూరికే లగేజ్ కోసం కార్ దగ్గరికి రావాలంటే చాలా ఇబ్బంది అవుతుందని ఇక రిక్వెస్ట్ చేసి లోపలికి వెళ్ళినాము. నేను ఐనవోలుకి చాలా చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళిన, అప్పటికిప్పటికి చాలా అంటే చాలా చేంజెస్ అయినాయి, చాలా డెవలప్ అయింది అండ్ ఇంకా కన్స్ట్రక్షన్స్ జరుగుతూనే ఉన్నాయి.
వాళ్ళు ఆ కార్లో వచ్చినా మేము ఏం కార్లో వచ్చినాం. వేస్ట్ ఫెలో డుగ్గు తెలుసు మాకు. వేస్ట్ ఫెలో వెళ్ళిపో బాయ్. వీళ్ళిద్దరు ఓవర్ యాక్షన్ మామూలుగా ఉండదన్నమాట.
వెళ్ళగానే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి మేము దర్శనానికి వెళ్ళిపోయినాము. దర్శనం చాలా ఈజీగా అయిపోతుంది అనుకున్నాను, బట్ ఎక్స్పెక్ట్ చేసినట్లు అస్సలు కాలేదు. చాలా అంటే చాలా రష్ ఉండే అండ్ మాకు చాలా టైం పట్టింది. వీహా రష్లో అండ్ అక్కడ కొంచెం సమ్మర్ స్టార్ట్ అయిపోయింది ఆబ్వియస్లీ. అక్కడ మాకు కొంచెం ఉబ్బరిచ్చి వీహా చాలా ఏడ్చింది. దర్శనం తొందరగా అయిపోతుందిలే అనేసి మేము వాటర్ ఏం తీసుకెళ్ళలేదు. వీహా పాపం ఆ రష్లో అండ్ ఉబ్బర పూతకి ఆమె వాటర్ కోసం చాలా ఏడ్చింది. అండ్ నాకు అక్కడ ఫీడింగ్ ఇవ్వడానికి కూడా ఎక్కడ ప్లేస్ లేకుండే, అంత రష్ ఉండే. ఈ మండపం గుడికి ఎగ్జాక్ట్లీ ఎదురుగా ఉంటుంది. సో ఇక్కడ చాలామంది పట్నాలు వేస్తారంట, పెద్ద పట్నము. మేము దర్శనం చేసుకొని బయటికి వెళ్ళేసరికి 7 అయిపోయింది. సో రథసేవకి వెళ్ళిపోయినాం డైరెక్ట్. రథసేవ ఓన్లీ 7:30 అన్నారు, బట్ మళ్ళీ ఇక రష్ని బట్టి మళ్ళీ ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్ళిర్రు. రథసేవ చేసి మేము కంప్లీట్ చేసి వచ్చే లోపల మా అమ్మమ్మ అండ్ మా అమ్మ ఇద్దరు కలిసి బోనాలు వండిర్రు. బోనాలు వండిన తర్వాత ఇట్లా బోనాలు పూదిచ్చి వాటికి పువ్వులు అలంకరణ చేసి ఇట్లా 2 కొత్త టవల్స్, యాక్చువల్లీ మావి 2 బోనాలు అండ్ మా అమ్మ వాళ్ళ 2 బోనాలు. సో ఆ బోనాలు ఎదురుగా కొత్త టవల్ పరిచి ఇలా మైలపట్నం పోస్తారు అన్నట్టు. అవి బియ్యంతో అట్లా మైలపట్నం పోసి మల్లన్న స్వామికి పెళ్ళి చేస్తారు అన్నట్టు. సో 2 పట్నాలు వేస్తారు. సో ఇప్పుడు దీని తర్వాత మళ్ళీ నెక్స్ట్ మనం తెచ్చిన పసుపు వాటితోటి మళ్ళీ ఇంకొక పట్నం వేస్తారు.
రామ రామ
ఇయ నిలపదేవి కోమరుడు రామ రామ.
ఇక తోడు మల్లయ్య రామ రామ.
ఇయ నిజగురుడు మల్లయ్యాను రామ రామ.
ఇక పొద్దు దేవునికి రామ రామ.
ఇయ పొద్దు చూత దేవినికి రామ రామ.
ఇక పన్నలంగడు నాదో ఈ రామ రామ.
ఇయ రామ రామ.
ఇక మాపదోడ మల్ల నాకు రామ రామ.
మా.
పట్నం వేసినాక ఇట్లా నైవేద్యము అండ్ మా అత్తమ్మకి అమ్మవారు వస్తుంది. సో ఆమె ఈరగోళ్ళు కూడా పెట్టినాం అన్నట్టు.
కోటి కట్నం వస్తే కొండ మొక్కలు పెట్టి కుండ పొరం చేసి గంట చిరకలు పెట్టి పుట్టి వెటికలు చేసి పూల చెట్లు కట్టి బండారుతో బసంత వాడేరు. ఎత్తుకుంటా ఉన్నవారిని ఎత్తుకుంటాను, ఏరుకుంటా ఉన్నవారిని ఏరుకుంటాను, నీ భక్తి ఉంటాను, నీ తెలుగు పిలవు తండ్రి.
లాస్ట్లో నైవేద్యం ఎక్కించేసి మొక్కు అప్పచెప్పేసిన తర్వాత పట్నం పైన ఇక లాస్ట్లో మేము వీహా వెంట్రుకలు తీస్తామన్నమాట. 5 సీజర్స్ మొత్తం కంప్లీట్ అయ్యి తినేసరికి 10 అయిపోయింది. అందరం జస్ట్ మార్నింగ్ టిఫిన్ చేసి ఉన్నామన్నట్టు, ఇక మధ్యలో ఏం తినలేదు. నైట్ బోనం వండుకొని అదే తిన్నాము. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే అక్కడ ఏం రూమ్స్ తీసుకోలేదు మేము. రూమ్స్ తీసుకోక చాలా ఇబ్బంది అయింది. చాలా అంటే చాలా దోమలు ఉన్నాయి అక్కడ. చిన్నపిల్లలు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు రూమ్స్ తీసుకోండి. That's it for this video. Thanks for watching till the end. Please support me.